నెల్లూరు జిల్లా కావలిలో టీడీపీ నాయకుడు తిరువీధి ప్రసాద్ ఆధ్వర్యంలో 20వ వార్డులో వార్డు ఇంచార్జి పెంచలయ్యతో కలిసి తల్లికి వందనం వేసిన సందర్భంగా శనివారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్, స్థానిక ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి మహిళలు హాజరై పాలాభిషేకం చేసి సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తిరువీధి ప్రసాద్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అమ్మఒడి పేరుతో ఇంటిలో ఒకరికి మాత్రమే ఇచ్చేవారని, కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీల ప్రకారం పాఠశాలలు ప్రారంభమైన రోజునే ఇంట్లో ఎంతో మంది పిల్లలు ఉంటే అంతమందికి 13,000 చొప్పున తల్లి ఖాతాలో డబ్బులు జమ చేయడంతో మహిళలు, విద్యార్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. వైసీపీ వాళ్ళు తల్లికి వందనం కొంచెం ఆలస్యం కావడంతో కూటమి ప్రభుత్వంపై సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం జరిగిందన్నారు. వారికి చెంపపెట్టుగా ఈ రోజు తల్లికి వందనం ఇచ్చారన్నారు. మాది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని తిరిగి చెప్పారు.
పుట్టి భూమికొచ్చి మట్టిలోన కలిసేదాకా మమతల బంధమల్లి మా తోడున్నావు చంద్రన్న. పుట్టి భూమికొచ్చి మట్టిలోన కలిసేదాకా మమతల బంధమల్లి మా తోడున్నావు చంద్రన్న. మా ఇంటి పెద్దవే నువ్వు, మా పెద్ద దిక్కువే నువ్వు, ఎన్ని జన్మలెత్తినా సల్లనైన నీ నీడలో మేముండాలన్నా. పుట్టి భూమికొచ్చి మట్టిలోన కలిసేదాకా మమతల బంధమల్లి మా తోడున్నావు చంద్రన్న.
కచ్చరిమెట్ట 20వ వార్డు నుంచి మాట్లాడుతున్నాము. మహిళలకి ఈ రోజు తల్లికి వందనం కింద డబ్బులు పడ్డం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే గత ప్రభుత్వంలో ఒక బిడ్డకే అనేసి అమ్మఒడి ఒకరికే వేసేవాళ్ళు. ఇప్పుడు ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, నలుగురికి పడడం వల్ల చాలా మందికి మహిళలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అమ్మఒడి పండుగ మూమెంట్ లో వేసేవాళ్ళు. పండుగ మూమెంట్లు అంటే సొంత ఖర్చులు, షాపింగ్లని, బట్టలని, జల్సాలకి ఎక్కువ వాడేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మన చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ఎక్కడ ఏది ఎప్పుడు వదలాలో ఆయనకి తెలుసు. కాబట్టి స్కూల్ ఓపెనింగ్ రోజు ఈ టైంలో వదలడం అనేది తల్లులకి పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది. ఈ రోజు మేము ఇళ్లలో భర్తలు అడుక్కోబడలేదు. మేము ఈ స్కూళ్ళలో ప్రతి సంవత్సరం మేము స్కూల్లో జాయిన్ చేయాలంటే పక్కన అప్పు తెచ్చుకోవాలి. మేము మధ్యతరగతి కుటుంబంలో డబ్బున్న వాళ్ళంటే ఎట్లా కట్టి చేసుకుంటారు. మధ్యతరగతి కుటుంబం వాళ్ళు ఏంది పక్కన అప్పు తీసుకోవాలి. భర్తను అడిగామా 2 రోజులాగు, 3 రోజులాగు, 4 రోజులాగు అంటారు. అదేదో ఈ టైంలో పడ్డం వల్ల మేము ఎవరిని అడగక్కర్లేదు, నేరుగా డబ్బులు తీసుకొని పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసేసుకుంటాం. పడుతున్నాయి, పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తున్నారు. Thank you CM sir, thank you కూటమి ప్రభుత్వం. మా కావలి ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
తల్లికి వందనం పథకం కింద ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున నిన్న అకౌంట్లలో పట్టడం జరిగింది. కామా కచేరిమెట్టలో, కావలి కచేరిమెట్టలోని 20వ వార్డు నందు సుమారు 288 మందికి నిన్న అకౌంట్లో జమ చేయడం జరిగింది. అందులో ముగ్గురు ముగ్గురు ఉండే కుటుంబాలు రెండు ఉన్నాయి, ఇద్దరిద్దరు కుటుంబాలు ఉండే సుమారు ఒక 25 కుటుంబాల దాకా ఉన్నాయి. ఆ ముగ్గురు ఉండే కుటుంబాలలో ఒక తల్లి అయితే ముస్లిం కుటుంబం అది. ఆమె పాపము క్లాత్ మార్కెట్ లో గుమస్తాగా పనిచేస్తుంటది. ఆ ముగ్గురు పిల్లలకి అంతకుముందు అమ్మఒడి కింద ఒక్కరికే పడితే ఈ రోజు తల్లికి వందనం కింద ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతోటి నిన్న రోజున ముగ్గురికి 39,000 రూపాయల అమౌంట్ పడంగానే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక్కసారి మీరు నిన్న మీకు అకౌంట్ లో పడింది కదమ్మా, ఎలా ఉంది మీ స్పందన అంటే ఆమె కన్నీటితోటి ఆనందాన్ని తెలుపుతూ, అన్నా చాలా ఆనందంగా ఉందన్నా, గతంలో చాలా మంది కూడా కొంతమంది కలవలేని వాళ్ళు కూడా అన్నా మా ఎమ్మెల్యే గారికి మాకు ధన్యవాదాలు తెలపండి అన్నా, thanks CM, thanks MLA అని చెప్పి చెప్తా ఉంటే ఏందమ్మా తల్లి అంటే అన్నా చాలా ఆనందంగా ఉందన్నా, ఈ విధంగా మా అకౌంట్లో డబ్బులు పట్టమని చెప్పి వాళ్ళందరూ చెప్తా ఉంటే వారి ఆనందానికి అవధులు లేకుండా పోయి. అందులో భాగంగా ఈ రోజు కచేరిమెట్టలో మా ఆడపడుచులందరూ కూడా అన్నా ఇట్లా అకౌంట్లలో మా అకౌంట్లో డబ్బులు పడ్డాయి, ఈ రాష్ట్ర ముఖ్య మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ఎంతో సాహసోపేతమైన కార్యక్రమాలు చేస్తూ మా అందరికీ ఈ యొక్క తల్లికి వందనం వచ్చే విధంగా వాళ్ళు మమ్మల్ని అందరినీ నోటిఫై చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపి మా అకౌంట్లలో డబ్బులు పంపే విధంగా చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి, శాసనసభ్యులు గారికి మేము పాలాభిషేకం చేసుకుంటామన్నా చెప్పంగానే మేము ఎమ్మటే కూడా మంచి కార్యక్రమం అమ్మా, బాగుంటుంది, మంచి చేయండి, మీ యొక్క ఆడపడుచులు దీవెనలు అన్నదమ్ములుగా వాళ్ళందరికీ కూడా అవసరం మంచిది కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దీవిస్తూ ఈ రోజున పాలాభిషేకం ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి యువ నాయకుడు నారా లోకేష్ గారికి, మా కావలి అసెంబ్లీ టైగర్ కావ్యకృష్ణ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి ముగ్గురు కూడా పాలాభిషేకం చేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని అక్కచెల్లెమ్మలు కూడా ఆశీర్వదిస్తూ చాలా ఆనందంగా ఉందండి. ఈ కార్యక్రమం అంటే అందరూ కూడా స్వీట్లు పంచుకొని చాలా ఆనందం వ్యక్తం చేశారు. చేసినందుకు అంతకుముందు ఏదో ఎకిలెకిలిగా వాళ్ళందరూ కూడా ఈ పథకం లేట్ అయింది అనేటప్పటికీ నీకు 15, నీకు 15, నీకు 15, దబ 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 బుజ్జి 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 దబ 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 అని చెప్పినని ఎకిలి చేష్టలు చేసేవాళ్ళు. వాళ్ళందరికీ కూడా ఈ రోజు డబ్బులు పట్టమనేది వాళ్ళ చెంప పెట్టిగా చెబుతూ ఎప్పుడు కూడా ఒక మంచి పథకాన్ని ఏర్పాటు చేసేటప్పుడు దాన్ని తొందరగా ప్రవేశపెట్టండి, ఆ కుటుంబాలు బాగుపడతాయని చెప్పకుండా దాన్ని ఎకిలి చేష్టలుగా మనం చేస్తే వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఉంటాయి. కాబట్టి అటువంటి విధంగా కాకుండా, ఎందుకంటే ఆడపడుచు కన్నీరు మంచిది కాదు, వాళ్ళందరూ కూడా ఆనందోత్సవాలతో ఉంటేనే ఈ ప్రభుత్వానికి మంచి బలంగా ఉంటుంది. కాబట్టి ఇంతటి మంచి అవకాశాన్ని కల్పించినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి వీళ్ళందరికీ నోటిఫై చేసి వాళ్ళ అకౌంట్లో డబ్బులు పంపే విధంగా కృషి చేసినటువంటి కావలి శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ.